దగ్గర దగ్గర చేసుకోండి, దగ్గర.
అవతార్ మెహెర్ బాబా
की జై.
దేవాది దేవా మెహెర్ బాబా మొరవిని దయగను ప్రేమ స్వబాబా.
దేవాది దేవా మెహెరు బాబా మొరవిని దయగను ప్రేమ స్వభావ. దేవాది దేవా మెహెరు బాబా.
పతిత పునీత సతతము నిన్నే పూజింతు మొరా ప్రార్థన వినరా.
పతిత పునీత సతతము నిన్నే పూజింతు మోరా ప్రార్థన వినరా.
త్రిగుణాతీత త్రిభువన పాల
త్రిగుణాతీత త్రిభువన పాల మొరవిని దయగను ప్రేమ స్వభావ. మొరవిని దయగను ప్రేమ స్వభావ. దేవాది దేవా మెహెరు బాబా మొరవిని దయగను ప్రేమ స్వభావ. దేవాది దేవా మెహెరు బాబా.
బాబా బాగది భోగము లడుగగలేదు నీ కరుణయేమా చిరవాచితము.
భాగ్యది భోగము లడుగగలేదు నీ కరుణయే మా చిరవాచితము.
కనికరమున మమ్ము కావగ నీవే.
కనికరమున మమ్ము కావగ నీవే మొరవిని దయగను,
మొరవిని దయగను ప్రేమ స్వభావ, మొరవిని దయగను స్వభావ, దేవాది దేవా మెహెరు బాబా,
మొరవిని దయగను ప్రేమ దేవాది దేవ మొరవిని దయగను ప్రేమ స్వభావ దేవాది దేవా
స్వభావ, మెహెరు బాబా.
బాబా.
భాగది భోగం
తుది శ్వాస వరకు,
నీ పద సేవే కావించు భాగ్యం కలిగింతుమురా.
తుది శ్వాస వరకు పాదసేవే భాగ్యం తమురా.
నీ పద సేవే కావించు కలిగింతుమురా. భక్త ప్రియా భాను ప్రకాశ,
భక్త ప్రియా
హే భాను ప్రకాశ, మొరవిని దయగను ప్రేమ స్వభావ,
మొరవిని
దయగను ప్రేమ స్వభావ, దేవాది
దేవాది దేవా
మెహెరు బాబా, మొరవిని దయగను ప్రేమ స్వభావ, దేవాది దేవా మెహెరు బాబా. బాబా అవతార్ మెహెర్ బాబా की జై.
ఆది మధ్యాంతరహిత దేవాది దేవా హరిహర విధాతృవీనే దివ్య ప్రభావా. జగతి జాగృతి కలిగించి, జగతి జాగృతి కలిగించి సంస్కరింప ఆ యుగ యుగంబుల నరుదించు సగుణ రూప ప్రణతులి మేగై కొనుము మెహరు బాబా. ఆ ఆ జయ జగదీశ జయ మెహరీశ జయ జగదీశ జయ మెహరీశ జయ సర్వేశ పాప వినాశ, జయ సర్వేశ పాప వినాశ, జయ జగదీశ జయ మెహరీశ.
జయ మెహరీశ
ఆ ఆ సుందర మదన వందిత చరణ, సుందర మదన వందిత చరణ, కరుణాభరణ కల్మసహరణ, కరుణాభరణ కల్మసహరణ, దివ్య సనాతన శ్రీనామన, దివ్య సనాతన శ్రీనామన, జయ జగదీశ జయ మెహరీశ జయ సర్వేశ పాప వినాశ, జయ సర్వేశ పాప వినాశ, జయ జగదీశ జయ మెహరీశ. ఆ ఆ
సంగీతం
సంగీతానికి సారథి నీవు, నా గీతానికి జీవము నీవు. సంగీతానికి సారథి నీవు, నా గీతానికి జీవము నీవు. నీవే నేనని నేనే నీవని, నీవే నేనని నేనే నీవని, తలచిన క్షణము మధురముగా, తలచిన క్షణము మధురముగా, భావము పొంగి వాసగా మారి, భావము పొంగి వాసగా మారి, పదములై చేరి పాటగా మారి, కీర్తింతును నిన్ను నీ ప్రేమికునిగా, కీర్తింతును నిన్ను నీ ప్రేమికునిగా. జయ జగదీశ జయ మెహరీశ జయ సర్వేశ పాప వినాశ, జయ సర్వేశ పాప వినాశ జయ జగదీశ జయ మెహరీశ. ఆ అవతార్ మెహర్ బాబా కీ జై.
ఈ సందర్భంగా ఒకటి చెప్పాలి. రాధాకృష్ణ గారు, ఇదే రాగం, రాగం ఏ రాగం? నేను అడిగాను నిన్ను, షణ్ముఖప్రియం చెప్తున్నా అక్కడ. షణ్ముఖప్రియ రాగం ఇది. ఇందాక మన హేమలత గారు పాడారు, ఎవరి మెహర్ బాబా, కాఫీ రాగం అది. మనకి పంచభూతాలు 5 ఉన్నాయి: భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు. అలాగే ఈ పంచభూతాలకి పంచ రాగాలు ఉన్నాయి. మద్రాస్ అవతల 200 కిలోమీటర్ల దూరంలో అక్కడ వరి పండట్లు వాన లేదు. అక్కడ అమృతవర్షిణి రాగం అని ఒక రాగం ఉంది. అది అందరికీ వానకొరదు. అది సత్పురుషుడికే, అరిషడ్వర్గాలు లేని వాడికి, సత్ప్రవర్తనతో నడిచేవాడికే ఆ అమృతవర్షిణి రాగం పాడితే వర్షం కురుస్తుంది. అప్పుడు పాడ ఈరోజు మన కోరా రుద్రయ్య గారు షణ్ముఖ ప్రియ రాగంలో ఈ పాట, ఇది బ్రాండెడ్ ISI mark అయిందే ఆ పాట. ఇంకోటి పాడితే కోర్టులో వేసేస్తారు ఆయన. కనుక ఆ బ్రాండ్ ఆ పాట అయిందే షణ్ముఖ ప్రియ రాగం. ఇందాక వారు పాడింది కాఫీ రాగం. అవతార్ మెహర్ బాబా కీ జై. ఇప్పటి వరకు కూడా సంకీర్తన చేసినటువంటి పెద్దాడ వాస్తులేంటి, పెద్దాడ అవతార్ మెహర్ బాబా ఆధ్యాత్మిక కేంద్రం వారిచి ఈ 3 పాటలు గానామృతాన్ని మేము ఇక్కడ చేసాం. ఈ సన్నిధిలో రామస్వామి సన్నిధిలో చేసాం. అంతకుముందు చొప్పళ్ళ రాధాకృష్ణ గారు వారి అమ్మాయి కదా, మేనగోళ్ళు, ఇంకో బుల్లి మేనగోళ్ళు. అలాగే వారు కూడా ఇంకొక అక్కడ ఉన్నారు, ఇక్కడ ఇంకా సంగీత కళాకారులు పిట్ట కొంచెం కూతగనం కనుక వాళ్ళు కూడా చక్కగా గానామృతాన్ని మనకి ఈరోజు అందజేశారు. అలా హేమలత గారు కూడా బ్రహ్మాండమైనటువంటి స్పీచ్ చెప్పారు. అవతార పురుషుడు సన్నిధిలో మసిలినటువంటి విషయాలు మన అందరూ చెప్పరు. ఈ విషయాలు జనరల్గా ప్రాస్ చెప్పేస్తుంటారు. అలా కాకుండా హేమలత గారు అవతార పురుషుడితో సాంగత్యమైనటువంటి విషయాలు మనందరికీ తెలియపరిచారు. మనం ఎంతో అదృష్టవంతులం మనం. అలాగే వారు కూడా చక్కటి 2 పాటలు పాడేవారు. తర్వాత అంతకుముందు ఒరిసిలేరు గ్రామస్తులైనటువంటి ప్రెసిడెంట్ గారు మన బేబీ గారు, వాస్తులైనటువంటి మంగాదేవి గారు 2 అమృతాలు ఇక్కడ పాడారు. ఇక్కడ అంటే ఈరోజు 3 టైమ్స్ వచ్చినాయి. చొప్పడి రాధాకృష్ణ గారు, పెద్దాడ గ్రామస్తులు, కొడిసిరే గ్రామస్తులు పాడారు. ఇంకెవరన్నా ఉన్నారా పాడేవాళ్ళు? చేతులు ఎత్తండి, ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? మళ్ళీ మళ్ళీ పైకెత్తాడు చెయ్య, మళ్ళీ పైకెత్తాడు. సరే, అవతార్ మెహర్ బాబాకి జై.
జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. ఇప్పుడు మన ప్రసాద్ గారు వచ్చి మెహర్ బాబా గారు కొన్ని సందేశాలు ఇస్తారు. జై బాబా.